Welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఇవాళ నేను మీ ముందుకి నేను ఏ విధంగా గ్రాసరీ ప్లానింగ్ చేసుకుంటాను అని ఒక చిన్న వీడియోతో వస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మీరేమేం చేశారు ఇవాళ అన్నది కింద కమెంట్ సెక్షన్లో రాయండి. అవును కరెక్టే, కాదనను, మనందరికీ ఆల్మోస్ట్ సేమ్ వర్క్ ఉంటుంది, కాకపోతే మీరు చూపించట్లేదు, మేము చూపిస్తున్నాం. ఇవాళ నేనేమేం చేశాను అన్నది కూడా షేర్ చేసుకుంటాను. అంటే నేను మీకు డీటెయిల్డ్గా ఏం చూపించట్లేదు, జస్ట్ ఒక జిస్ట్ ఇస్తానంతే ఏం చేశాను అన్నదానికి. సో ఇంకెందుకు, వచ్చేసేయండి వీడియోలోకి. చూస్తున్నారు కదండి, మా బెడ్రూమ్ పరిస్థితి ఇలా ఉంది. ఆవిడేదో బుక్ పెట్టుకున్నారు, రాస్తున్నారు. ఈ భాష మీకు ఏంటో తెలిస్తే నాకు చెప్పండి. నాకు తెలిసిన దేవనాగరి లిపిగా అయితే ఏమీ లేదు. బేబీ లాంగ్వేజ్, బేబీ స్క్రిప్ట్ ఇది. నేను గ్రాసరీస్ రాసుకుందాం అని తెచ్చుకుంటే ఇంతలోపల మేడం ఏదో రాసుకుంటున్నారు. పిల్లో కవర్స్ అన్నీ తీసేసాను, వేయాలి. అసలు నన్ను ఇంకా ఏంటంటారు, ఆ పనులు అయితే చేయనీయట్లేదని చెప్పి కొంతసేపు రైమ్స్ ఇచ్చి నేను ఈ లోపల కబోర్డ్స్ అన్నీ కూడా సర్దుకున్నా ఈ విధంగా. అంటే నేను ఊరెళ్ళిపోయాను కదా, సో మీకు తెలిసిందే జెంటిల్మెన్ ఏం చేస్తారు, వాళ్ళకి ఏం కావాలో అవి పరాపరా లాక్కుంటారు, మిగతావి అటు ఇటు అయిపోతున్నా కూడా వాళ్ళకి అవసరం ఉండదు. సో మొత్తం నేను అంటే మా హస్బెండ్వి సర్దడానికి నాకు 5 నిమిషాలు చాలండి, అన్నీ ఐరన్లోనే ఉంటాయి, ఒక్క నైట్ వేర్ తప్ప. సో చూడండి ఈ విధంగా ఎలా పెట్టాను అంటే, ఒక నాప్కిన్ ఇక్కడ పెట్టుకున్నాను, నాకు నాప్కిన్ గబుక్కుని కావాలంటే గుర్తొస్తుందని. ఇది ఐరన్కి ఇచ్చే క్లాత్ అన్నమాట, ఏదో మరక అంటుకుపోయి అలా ఉంది. యాక్చువల్గా అది స్టోల్ నాకు అస్సాం నుంచి ఒక ఫ్రెండ్ తెచ్చింది, దాన్ని ఏం చేయలేక ఇంకా ఐరన్కి ఇస్తున్నాను, అలా మరక పడిపోయిందని. టవల్స్ అండ్ ఇవి దోవత్తులో పంచలో ఏమంటాం మనం, చూడండి పూజకి కావాల్సినవి పక్కన పెట్టాను అనమాట. మార్నింగ్ నన్ను పిలవక్కర్లేదు, అడగక్కర్లేదు, తీసేసుకోవచ్చు అని. ఇవన్నీ casuals, smart casuals, T shirts. ఇవి ఓన్లీ ఆఫీస్కి క్యాంప్స్కి వేసుకునేవి. ఇవి ట్రౌజర్స్. అండ్ ఇక్కడ పెట్టాను మామూలు జీన్స్ ఇలాంటివి వస్తాయి కదా, అలాంటివి అన్నమాట. ఫ్రైడే, సాటర్డే, సండే వేసుకునేవి. Night wear and regular T shirts. So ఈ పైన చూస్తే పూజలకి తీసుకెళ్తాం కాకినాడ, అందులో ఉన్నాయి పంచలు, కొంచెం వ్రతం చేసుకున్న వేసుకునేవన్నమాట, అక్కడ ఉన్నాయి. ఈ లెఫ్ట్కి చూస్తే కుర్తా పైజమాలు ఉన్నాయి. సో ఇది మా హస్బెండ్కి నేను ఆర్గనైజ్ చేసి పెట్టాను, చూద్దాం ఒక్కసారి ఇలా చూడండి.
<laughs> ఎన్ని రోజులు ఇవి నేను చెప్పిన విధంగా ఉంటాయో, I mean పెట్టిన విధంగా ఉంటాయో చూడాలి. ఇక్కడ వచ్చేటప్పటికి ఇవేంటి అనుకుంటున్నారా? మాకు పెట్టిన బట్టలు ఉంటాయి కదా, ఆర్ మేము కొన్నవి బారసాలకి మిగిలిన పెట్టుబడి బట్టలు ఈ కవర్లోనే, మాకు పెట్టినవి ఇందులో ఉన్నాయన్నమాట, కుట్టించుకోవాల్సినవి తను. సో ఈ విధంగా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. కలరా ఉండలు నేను వేస్తానండి, నాకు ఆ స్మెల్ చాలా ఇష్టం. మనకి ఎటువంటి మాత్ కానీ ఇలాంటివి పురుగులు పట్టకుండా నీట్గా ఉంటాయి, సిల్వర్ ఫిష్ అవి. ఈ విధంగా తనది పెట్టేశాను. ఇప్పుడు నాది చూపిస్తారండి. ఇంకా పాపది సర్దలేదు, అవి ఏం చేయాలో అర్థం కావట్లేదు, తనది ఎలా సర్దాలి అని. అంటే ఇచ్చేయాల్సినవే చాలా ఉన్నాయి అందుకనమాట. మీలో చాలామంది నన్ను నీ బట్టలు చూపించు అంటే డ్రెస్సెస్ చూపించు అంటారు కదా. చూడండి, నాకు ఎక్కువ కలెక్షన్ లేదు. బిఫోర్ డెలివరీ ఏం చేశానంటే మొత్తం తీసేశాను. నేనేదో పెద్ద లావైపోతానేమో ఆఫ్టర్ డెలివరీ నాకు ఎక్కువేమో అని చెప్పి ముందరే ఇచ్చేసా. చాలా మంచి కాటన్వి అలా వర్క్ ఉన్నవి. సో ఇప్పుడు చూస్తే నేను సేమ్ అదే సైజులో ఉన్నాను, ఏం పెరగలేదు. వెల్, మినిమలిస్టిక్గా ఉంటేనే బెస్ట్ కదా. ఈ కింద ఏవైతే ఉన్నాయో బ్యాగ్లా ఉంది కదా, అవి ప్రణవ్య స్కాన్ రిపోర్ట్స్ అనమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు దాన్ని ఇప్పుడు ఆ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్న దగ్గర పెట్టాలి. స్టూల్ అందుబాటులో లేక అక్కడ ప్రస్తుతానికి పెట్టాను. ఇవి సమ్మర్ వేసేసుకొని తీసేద్దాము అనుకుంటున్నా. ఇంట్లో మీరు వ్లాగ్స్లో చూసే డ్రెస్సెస్ అన్నమాట. అండ్ ఇవి టాప్స్, కుర్తీస్, ఇవి జీన్స్. ఇప్పుడు ఏం ప్రస్తుతానికి వాడట్లేదు, విజయవాడలో ఎక్కడ వేసుకెళ్తాం, ఏవైనా టూర్ వెళ్ళినప్పుడు వేసుకునేవి. అండ్ చిన్న ఇవి కొన్ని మెమరబుల్ డ్రెస్సులు అండి. సో పట్లంగాలతో డ్రెస్సులు కుట్టించినవి రెండు అలా ఉన్నాయి. ఇవి మీకు తెలిసినవే కదా, మామ్ డాటర్ డ్రెస్సెస్. అండ్ ఇవి కొంచెం మంచి బట్టలు, అంతే. ఇవే ఉన్నాయన్నమాట. నా డ్రెస్సులు ఈ విధంగా పెట్టేసుకున్నాను. సో ఇంకా ఈ కోమ్స్ క్లీన్ చేసుకోవాలని కూర్చుంటున్నా. వీడియో అయ్యాక ఈ విధంగా జ్యువెలరీ అన్నీ పెట్టుకున్నా. వీటన్నిటిని స్టేషనరీ దగ్గర దాచాలి. క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్, కోంబ్ అన్నీ ఒక దగ్గర పెట్టాను. నాకు షేడ్స్ అవి. ఇవి వచ్చి డైలీ మనకి గవక్కని కావాలంటే తీసుకోవడానికి లిప్ బామ్, లిప్స్టిక్స్, పెన్సిల్స్ అన్నీ ఇలా పెట్టా. Baby wet wipes. And ఈ పై షెల్ఫ్లో నా ఫేవరెట్ పర్ఫ్యూమ్ ఇది, బాడీ షాప్ నుంచి, sorry Bath and Body Works, I'm so sorry.
నాకు ఈ మూడిట్లో ఫేవరెట్ కష్మీర్ గ్లో. నేను ఎవరిలో వచ్చినా యుఎస్ నుంచి నాకు ఇవే తెమ్మంటాను, బాత్ అండ్ బాడీ వర్క్స్ నుంచి. ప్రజెంట్ ఈ రెండు మొన్న మా కజిన్ తెచ్చాడు అనమాట మార్చ్లో, సూపర్గా ఉన్నాయి. మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోలో వీటి గురించి చూపిస్తా. అండ్ ఇక్కడ మీరు ఆల్రెడీ బాస్కెట్ చూసారు చాలాసార్లు, మేకప్ రిమూవర్ ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇంతే నా వార్డ్రోబ్ అంతా ఇలాగా నేను పెట్టేసుకున్నా. ఈ పైన ల్యాప్టాప్ బ్యాగ్, 2 హ్యాండ్ బ్యాగ్లు ఉన్నాయి. ఈ విధంగా చాలా ఈజీగా ఇవాళ పొద్దున్న నుంచి నేను చేసిన పని ఇదే. సో లంచ్లో ఏం కుక్ చేసుకున్నాను కూడా చూపిస్తాను, కాకపోతే కుకింగ్ వీడియో మొత్తం ఏం పెట్టలేదు. సో ప్రస్తుతానికి ఇక్కడ డైపర్స్ ఉన్నాయి బ్యాగ్ నిండా, ఊరు నుంచి తెచ్చిన బట్టలు, పట్లంగాలు స్త్రీలకి ఇవ్వాల్సినవి ఉన్నాయి, ప్రణవి అవి. ఈ అల్మరా ఒకటి కచ్చర కచ్చరగా ఉంది కదా మొత్తం, సో ఏం చేయాలో తెలియట్లేదు. ఈ కింద చూసారు కదా బ్లాంకెట్స్ నేను లేనప్పుడు అలా పెట్టారు, వాటి ప్లేస్ వేరే రూమ్లో, ఇక్కడ కుక్కారు దాన్ని తెచ్చి. ఆ కవర్లో ఏమున్నాయో చూడాలి. ఇవి దాని ఏమంటారు ప్లాస్టిక్ షీట్స్ ఉంటాయి కదండి, టాయిలెట్ చేసినప్పుడు బెడ్ పాడవకుండా చిన్నప్పుడు వాడినవి, అవన్నీ ఉన్నాయి ఇందులో. ఈ కవర్స్ చూడండి, ఆ బట్టలన్నీ ఇవ్వాలి. నేను అనుకుంటున్నా ఎవరికైనా ఇది ఇద్దామని, మా ఆయన అంటారు ఎవరికి ఇవ్వక్కర్లేదు, పాప గుర్తుగా ఉంచుకుందామని. సో నేనేం చేయబోతున్నాను, వాటితో బొంత కుట్టించేద్దాము అనుకుంటున్నా. సో చూడాలి. వీటన్నిటిని నేను వీడియో మీకు పోస్ట్ చేసిన తర్వాత కూర్చుని సర్ది రేపు చూపిస్తా ఏ విధంగా పెట్టాను అని. ఇలా చూసి మెస్సీ పర్సన్, డీక్లటర్ చేసుకోవా, ఇంకేంటి ఇంత గలీజ్గా ఉంచుకుంటావా అనుకోకండి. చాలా నీట్గా ఉంచుకోవడానికే నేను ఎప్పుడు కూడా ఫస్ట్ నేను ఇల్లు నీట్గా ఉన్నాక వీడియోల మీద దృష్టి పెడతా. సో ఊరు నుంచి వచ్చాక అలా ఉతకడం, వాటిని అలా పెట్టడం వల్ల పాప మాత్రం అలా కచ్చర కచ్చరగా అయిపోయాయి. సో ఒకసారి మేడం ఏం చేస్తుందో చూడండి. మ్యామ్ ఏం చేస్తున్నారు మీరు? ఓ మెహందీ వేసుకుంటున్నారా? ఏంటమ్మా అది? నవ్వుతావు, నీ హెయిర్ స్టైల్ ఏంటి అలా ఉంది? చెప్పు, చెప్పవు. కంట్లో తగిలిందా? తగిలిందా? కూడా మనం గ్రాసరీ కొనుక్కునేటప్పుడు ఇంట్లో ఏమున్నాయి ఏం లేవు అని ఒకసారి చూసుకోవాలి. ఏంటి గీతలు గోడ మీద అనుకుంటున్నారా? చీమలు రాకుండా చాక్ పీస్ ఉంటుంది కదండి, లక్ష్మణ్ రేఖానో పూతరేకో, ఇదేమి పని చేయలేదు, వేస్ట్. దీన్ని ముగ్గేసుకోవడానికి కూడా పనికిరాదు, డర్టీ ఫెలో. సో మాకు ఈ ఇంట్లో తెగ చీమలు వస్తూనే ఉంటాయి, అస్తమానం దులుపుకుంటూ ఉండాలి. సో ముందు మన కిచెన్లోకి రాగానే మనం డైలీ వాడుకునేవి ఈ విధంగా కంటైనర్స్లో పెట్టుకుంటాం కదా, చూసుకోవాలి. సో ఇక్కడ పసుపు అయిపోయింది, ఉప్పు ఇందులో అయిపోయింది, ఇది మెయిన్ ఉప్పు డబ్బా. ఇలా జనరలైజ్డ్గా చెప్తున్నా, ఏమేం తగ్గాయి ఏమైపోయాయి చూసుకుని దాన్ని పట్టుకుని రాసేసుకోండి. లిస్ట్ అంతా లిస్ట్ అవుట్ చేసుకొని, హార్పిక్ కానీ సోప్స్ కానీ డిష్ వాషింగ్ సోప్స్ ఇలాంటివన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ వెతికి పెట్టుకున్నా ఇవన్నీ, అందుకే తీసేస్తున్నాను. ఇందులో క్లీన్ చేయాల్సినవి ఈ వడియాలు ఎండలో ఒకసారి పెడదాము అని పైనవన్నీ చెక్ చేసుకున్నాను. అవి బాగానే అన్ని కావాల్సినవన్నీ ఉన్నాయి, లేనివన్నీ ఈ కింద అల్మర్లో అన్నమాట. వీటిలోకి ఏం లేవో అవన్నీ నోట్ చేసుకుని రాసుకుంటాను. ఇప్పుడు మనం మొత్తం ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ఒక వీడియోలో నా కిచెన్ ఆర్గనైజేషన్ మేబీ మండే చూపిస్తా, ఎందుకంటే ఫ్రైడే గివ్ అవే ఇస్తాను కాబట్టి నేను మండే మీకు అన్నీ అప్లోడ్ చేసి చెప్తాను గ్యారంటీగా. 1 సెకండ్ చున్నీ పట్టుకుంది. సో ఇప్పుడు మనం ఎలా కొనుక్కుంటే మనకి డబ్బులు సేవ్ అవుతాయి అన్నది చూద్దామండి. మనకి డీమార్ట్, రిలయన్స్, మెట్రో ఇలాంటివన్నీ వచ్చిన తర్వాత కిరాణా షాప్స్కి వెళ్ళడం అన్నది మనం తగ్గించేసాం, అవునా కాదా? అవును అనే చెప్తాను నేను. 100కి 85% పీపుల్ ఇంకా కూడా, అంటే మరి నేను విలేజెస్లో టౌన్స్లో చెప్పట్లేదు, డీమార్ట్ ఇలాంటివి అందుబాటులో ఉన్న మనలాంటి వాళ్ళ గురించే చెప్తున్నాను. మనం ఏం చేస్తున్నామంటే వెళ్ళి కావాల్సినవన్నీ ఆల్రెడీ లేబుల్డ్గా ఉంటాయి కాబట్టి పిక్ చేసుకొని వచ్చేస్తున్నాం. అలా పిక్ చేసుకొని మనం వచ్చేస్తున్నాం. అదేవిధంగా కావాల్సిన వాటికంటే కూడా ఇంకొక 25 to 30% stock ఎక్కువ తెచ్చుకుంటాం. Could be utensils, grocery, I mean grocery కాకుండా క్రాకరీ, ఇలా ఏదైనా ఇప్పుడు కొత్తగా ఏదైనా వెరైటీగా కనిపిస్తే మన ఇంట్లో కూడా మనం ఉండాలి అనుకుంటాం. నాకైతే అండి చూడండి, అరచేతిలో పుట్టుమచ్చ కూడా ఉంది. డబ్బు అన్నది నా దగ్గర నిలవదు, అలా ఖర్చు పెట్టుకుంటూనే ఉంటాను నేనైతే. అందుకని నేనేం చేయడం మొదలు పెట్టాను, కొన్ని నెలల నుంచి కళ్ళు మూసుకొని కావాల్సినవి మాత్రం కొనుక్కో, ఎక్స్ట్రాలు చేయకుండా అని వెళ్ళేటప్పుడు చెప్పుకుంటూ వెళ్తాను. వెళ్ళిన తర్వాత వాటి వైపు చూడకుండా ఉండాలని అనుకుంటాను, కానీ కోతి బుద్ధి ఏం చేస్తాం మనం, తప్పకుండా వాటి వైపు వెళ్తుంది. బట్ నేనేం చేయడం మొదలుపెట్టి మా హస్బెండ్ని కూడా తీసుకెళ్తున్నాను. సో that కాళ్ళు విరగ్గొట్టేస్తారన్న ఒక నమ్మకంతో కంట్రోల్డ్గా ఉంటున్నాను. సో మీరు మాత్రం ఏం చేయొచ్చు, ఒక లిస్ట్ డౌన్ చేసుకోండి కావాల్సినవి. నేను ఇక్కడ మెథడ్స్ చెప్తాను చూడండి. మీరు వీక్లీ చేసుకోవచ్చండి. లైక్ కొంతమంది 1 మంత్కి సరుకులు తెచ్చుకునే అలవాటు ఉంటుంది మనకి, చాలామందికి అదే అలవాటు. మీరు ఎంప్లాయ్ అయ్యి ఉంటే మీరు ఒక వీక్కి షెడ్యూల్ చేసేసుకుంటే కుకింగ్ అంతా కూడా ప్లాన్ చేసుకుని మీల్ ప్లాన్, మీల్ ప్రెప్ అంతా చేసుకునే వాళ్ళు వీకెండ్స్లో అంటే సండే ఆర్ సాటర్డే గ్రాసరీ అంతా తెచ్చుకోండి. Sunday meal planning, meal preparation చేసేసుకోండి. ఆ వీక్ ఏమేం కావాలో అంత గ్రాసరీయే తెచ్చుకుంటారు. ఆ విధంగా మీల్ ప్రెప్, మీల్ ప్లాన్ చేసుకున్నప్పుడు మీరు వీక్కి సరిపడవే తెచ్చుకుంటారు. అప్పుడు మీ దగ్గర ఐటమ్స్ అన్నవి పాడవడం అన్నది ఏమీ ఉండదు, వేస్టేజ్ కూడా ఉండదు. మీరు అడగచ్చు, గెస్ట్ వస్తారు కదా అప్పుడు ఏం చేయాలి అని. మీకు ఒక ఐడియా ఉంటుంది కదా గెస్ట్ వచ్చే ముందు, సో అకార్డింగ్లీ మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకొక మెథడ్ ఉంది, 15 డేస్కి కొనుక్కోవడం. సో 15 డేస్కి కూడా ఇదే విధంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చండి గ్రాసరీ కొనుక్కోవడం అన్నది. నేను ఎందుకు ఇలా డివైడ్ చేసి చెప్పాను అంటే మనకి ఇప్పుడున్న టెంపరేచర్కి, వెదర్ కండిషన్స్కి, అంటే క్లైమాటిక్ చేంజెస్ వల్ల తొందరగా పురుగు పట్టడం ఇలాంటివి జరుగుతున్నాయి. చాలామంది ఇప్పుడు చూస్తే మనం మైదా పిండి, శనగపిండి ఇలాంటివన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నారు. దానివల్ల ఏమవుతుంది, మీ ఫ్రిడ్జ్ యొక్క పనిచేయాల్సిన ఏంటంటారు, ఎంత పని చేయాలో అది ఓవర్లోడ్ కూడా అయిపోతూ అన్నీ ఒకటి it's like a chain పాడైపోవడం జరుగుతాయి. సో నా ఉద్దేశం ఏంటంటే ఫ్రిడ్జ్లో ఏవి పెట్టాలో అవి పెట్టుకోండి, ఇలాంటివి పెట్టకండి. సో మీరు ఎంత కావాలో అంత క్వాంటిటీయే కొనుక్కోవచ్చు. ఇప్పుడు ప్రతి గల్లీకి ఒక ఐదర్ సూపర్ మార్కెట్ ఉంటుంది లేదా కిరాణా స్టోర్ ఉంటుంది. మనకి కావాలంటే బిగ్ బాస్కెట్ లాంటి, అమెజాన్ ప్రైమ్ లాంటివి కూడా వస్తాయి. ఈవెన్ ఫ్లిప్కార్ట్లో కూడా నాకు తెలిసి ఇప్పుడు సరుకులు కొనుక్కునే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా చేస్తే మీకు అక్కడ నేను చెప్పిన బడ్జెట్ ప్లానింగ్ వీడియోలో కూడా మీకు A minus B minus C is equal to X అన్న ఎంజాయ్మెంట్కి మీరు రీచ్ అవుతారు. అన్నెసెసరీ అన్వాంటెడ్ థింగ్స్ని అవాయిడ్ చేస్తూ కొనుక్కోండి. So it's like a chit chat video నేను గ్రాసరీ ప్లానింగ్ చెప్పింది. మీకు గనక ఇన్డెప్త్ కావాలి అంటే కమెంట్స్లో అడగండి, నేను మీకు షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ ఇంకొక ముఖ్య విషయం చెప్తాను. క్లిప్పింగ్ ఎలాగో యాడ్ చేస్తాను కాబట్టి క్లిప్పింగ్లో చూడొచ్చు. దీనికి కంటిన్యూషన్ ఉంది, వీడియో ఎండ్ అయిపోయిందని మాత్రం అనుకోకండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఈ విధంగా అన్నీ ఉంటాయి ఏదైనా ఒక స్టోర్కి వెళ్ళినప్పుడు. సో నేను మీకు రిలయన్స్లో తీసి చూపిస్తున్నాను.
మనం ఇక్కడ చూడండి, ఈ సెక్షన్లో లూజ్గా అమ్ముతూ ఉంటారు అన్నీ. మనకి కావాల్సినట్టు మనము ఎంత క్వాంటిటీ కావాలో కొలుచుకొని అక్కడ వేయింగ్ మెషిన్లో కవర్లో పోసుకోవడమే. దీనివల్ల మనకి బెనిఫిట్ ఉంటుందండి. మనకి సీల్డ్ ప్యాకేజింగ్, ఇప్పుడు కందిపప్పు వాళ్ళు అక్కడ అమ్మేది 80 రూపీసో 75 ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి 69కి 59కి ఇలా దొరికేవి ఉంటాయి. క్వాలిటీ ఏమీ పెద్ద తేడా ఉండదు. ఓన్లీ థింగ్ ఏంటంటే చక్కగా స్టైలిష్గా పాలిష్డ్గా ప్యాకింగ్ మాత్రం చేసి ఉంటుంది, అంతకుమించి ఏమీ లేదు. ఇలా మీరు తీసుకోవడం వల్ల మీకు చక్కగా మినిమం 5 రూపాయలు మిగులుతుందండి. పోనీ మ్యాక్సిమం వేసుకోండి. అలా మీరు చాలానే లూజ్లో దొరికేస్తే పచ్చి బఠానీ కావచ్చు, వెల్లుల్లి కావచ్చు, ఏదైనా ఒక 200 రూపీస్ ఆదా చేసుకోగలుగుతారు. మీకు నచ్చిన, మీరు ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నది ఏదైనా ఒక ఏమంటారు మంచి ఇయర్ రింగ్స్ కావచ్చు, నాకు చెప్పడం రావట్లేదు. మీకు నచ్చింది ఏదో ఒకటి ఆ 200లో మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. లేదా ఒక స్నాక్ తినచ్చు బయట, ఎలా కావాలంటే మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు దాన్ని. లేదు లాంగ్ టర్మ్కి దాచిపెట్టుకోవచ్చు. సో తప్పకుండా మీరు ట్రై చేయండి ఇట్లా weekly planning, 15 days planning or monthly. ముందుగా మీకు ఒక ఆర్గనైజేషన్. హోప్ మీ అందరికీ గ్రాసరీ ప్లానింగ్ వీడియో నచ్చింది అనుకుంటాను. మీలో ఎంతమంది నాకులాగే యాజ్ it ఈస్గా ప్లాన్ చేస్తారు అన్నది కూడా కమెంట్ చేయండి. ఇది పెద్ద ఏంటంటారు రోబోటిక్ సైన్స్ అలాంటిది ఏం కాదు కదా, ప్రతి ఆడవాళ్ళు ఆర్ హ్యూమన్ బీయింగ్ చేసేదే. సో అదండి విషయం ఇవాళ వీడియోలో. మరొక వీడియోతో మీ ముందుకు నేను మళ్ళీ వచ్చేస్తాను. సో ఎక్సైటింగ్గా ఉందా, యాంగ్షియస్గా ఉన్నారా రేపటి వీడియో కోసం? ఎవరు అవబోతున్నారు గివ్ అవే విన్నర్ అని చూస్తూ ఉండండి. రేపటి వీడియోలో నేను అనౌన్స్ చేస్తాను. Thank you so much for watching. Take care.